హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు సండే స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే mutton liver fry and mutton curry. చూడండి ఎంత బాగుందో అసలు. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఇలా చేసి పెడితే. చాలా ఈజీ ప్రాసెస్ చూపిస్తాను మీకు నేను. ఇది మటన్ కర్రీ. ఫస్ట్గా మటన్ క్లీన్ చేసి పెట్టుకొని దాంట్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ నూనె వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. లివర్ అండ్ మటన్ రెండు ఒక గంట నానబెట్టుకున్నాను నేను మ్యాగ్నేట్ చేసుకొని. స్టవ్ మీద కుక్కర్ గిన్నెలో నూనె వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్నాను. అవి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మగ్గిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ వేసేసుకున్నానండి. మటన్ వేసేసుకొని చక్కగా దాన్ని కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇంకో స్టవ్ మీద బాండీ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. అది వేడెక్కేలోపు ఒక టమాటా కట్ చేసుకొని మటన్లో వేసేసుకున్నాను. అది కూడా బాగా కలిపేసుకొని కుక్కర్ మీద విజిల్ లేకుండా మూత పెట్టేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ కళాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి వేసుకొని చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకొని వేగాలి. అవి వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న లివర్ ఉంది కదా, ఆ లివర్ కూడా దాంట్లో వేసేసుకోవాలి. చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న లివర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. రెండిట్లో కూడా కుక్కర్లో కానీ లివర్లో కానీ మొత్తం వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేసినాయి. లివర్లో చూడండి ఎంత వాటర్ ఉందో, అలాగే కర్రీలో కూడా వాటర్ బయట బయటకు వచ్చేసినాయి చూసారా. ఇంకా మనం కుక్కర్ మీద మూత పెట్టుకోకుండానే ఉడికించుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి ఇలాగా. నేను ఆల్రెడీ ఉప్పు, పసుపు అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసాను కాబట్టి ఇంకేమీ అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోయిద్ది కర్రీ కూడా. చూసారా బాగా వేగుతుంది లివర్ కూడా. అలా వేగే దాంట్లో లివర్లో లైట్గా వాటర్ చల్లుకున్నాను. కర్రీలో ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. ఆలోపు ఫ్రై అయిపోయింది. మటన్ కర్రీలో కూడా మసాలా వేసేసుకొని తిప్పుకున్నాను. ధనియాలు, చెక్క, లవంగా, కొంచెం కొబ్బరి మిక్సీకి పట్టుకొని అది వేసేసుకున్నానండి. కొంచెం కడిగిన కొత్తిమీర కూడా వేసేసుకున్నా. అంతే, మటన్ కర్రీ, లివర్ ఫ్రై రెండు రెడీ అయిపోయినాయి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. నా ఐడి వచ్చేసరికి S S B Boutique Kanigiri.
మన ఇంట్లో కామెడీ వచ్చేసింది.
Thank you thank you for watching. Video అయిపోయింది. బాయ్.